Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని సంతోష్ నగర్ దగ్గర ఫ్యూచర్స్ ఎలక్ట్రానిక్స్ అనే షాప్లో వివిధ రకాల కూలర్స్ ఉన్నాయి. ఇక్కడ చాలా తక్కువ ధర నుంచి కూలర్స్ మొదలవుతున్నాయి అన్నమాట. సో ఇక్కడున్న ఫ్యూచర్స్ ఎలక్ట్రా ఎలక్ట్రానిక్స్లో పనిచేసే ఎంప్లాయీని అడిగి తెలుసుకుందాం, ఎలాంటి cooler తీసుకుంటే బాగుంటుంది, ఈ సమ్మర్లో ఎలాంటి కూలర్లు చూస్ చేస్తే బాగుంటుంది, ఎంత రూమ్ సైజ్కి ఎలాంటి cooler సూట్ అవుతుంది, ఆ వివరాలు తెలుసుకుందాం.
నా పేరు లూయిస్, ఫ్యూచర్ ఎలక్ట్రానిక్స్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ఎంప్లాయీని ఇక్కడ. ఈ కూలర్స్లో స్టార్టింగ్ రేంజ్ నుంచి మీకు స్టార్టింగ్ రేంజ్ అంటే కెపాసిటీ వాజ్ వాటర్ కెపాసిటీ ఇంకా కూలింగ్ రూమ్ సైజ్ బట్టి చెప్తారు. ఇది టెన్ బై టెన్ రూమ్కి సరిపోతుంది. స్టార్టింగ్ రేంజ్ అంటే ఇది టెన్ బై టెన్ రూమ్ వస్తుంది. ఇది కెన్స్టార్ కంపెనీకి బ్లోయర్ మోడల్ అంటారు దీన్ని. ఇది ఇది కవరేజ్ వచ్చి టెన్ బై టెన్ రూమ్కి కవర్ అవుతుంది. ఇది వాటర్ కెపాసిటీ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ వస్తుంది. దీంట్లో వన్ ఇయర్ వారంటీ మోటార్ పంపుది మీకు వస్తుంది దీంతో. ఇది ఇంక్లూడింగ్ స్టాండ్ తోటి ఆఫర్ తోటి ఉంది. ఇప్పుడు price seven thousand four nine. ఇది actually twelve nine thousand nine ninety ఉంది. మీకు offer price seven thousand four నైంటీకి వస్తుంది. నెక్స్ట్ రేంజ్ వచ్చేసి బజాజ్ కంపెనీ. ఇది కూడా సేమ్. ఇది కాంపాక్ట్ మోడల్. ఇది వచ్చేసి డెజర్ట్ cooler అంటారు. దీంట్లో వచ్చేసి water capacity fifty five litres వస్తుంది. మళ్ళీ ఇది కూడా దీంట్లో వచ్చేసి అది బ్లోయర్ వస్తుంది, దీంట్లో ఫ్యాన్ వస్తుంది. ఇది coverage area twelve by twelve రూమ్కి కవర్ చేస్తుంది టోటల్. ఇది దీంట్లో ఏం చేస్తే పైన ఐస్ చాంబర్ కూడా ఉంటుంది. ఐస్ క్యూబ్స్ వేసుకోవడానికి పైన చాంబర్ చూపియండి, ఐస్ చాంబర్ కూడా ఉంటుంది. ఐస్ కూడా వేసుకోవచ్చు మనం. ఐస్ వేసుకున్నప్పుడు ఏంటంటే కూలింగ్ కెపాసిటీ కూడా పెరుగుతుంది కొంచెం. ఇంకా ఇది లేటెస్ట్ మోడల్. ఇది సైడ్లో వచ్చేసి అన్నిట్లో గడ్డి వస్తుంది. ఇప్పుడు హనీ ప్యాడ్ అని వస్తుంది. ఈ హనీ ప్యాడ్ ఏంటంటే త్రీ టు ఫోర్ ఇయర్స్ దాకా మనం యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇది రీప్లేస్ చేసుకోవాలంటే త్రీ ఇయర్స్ తర్వాత రీప్లేస్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ కంపెనీ ఇది కూడా ప్రొవైడ్ చేస్తుంది దీన్ని. కానీ కూలింగ్ జర ఎక్కువ ఉంటుంది దీంట్లో.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ నైంటీ, మీకు ఆఫర్ ప్రైస్ వచ్చేసి నైన్ థౌసండ్ ఫోర్ నైంటీకి వస్తుంది. దీని సైడ్లో కాంపాక్ట్ వస్తుంది, చూసుకుంటే కాంపాక్ట్ మోడల్లో వస్తుంది. Fifty five litres. దీనిలో వచ్చేసి ఫ్యాన్ స్పీడ్ త్రీ స్పీడ్ వస్తుంది. ఆటో స్వింగ్ ఉంటుంది, పంప్ విత్ స్వింగ్ ఉంటుంది. మనం పంప్ ఆన్ చేసుకోవచ్చు. ఇది త్రీ స్పీడ్ ఫ్యాన్ వస్తుంది.
ఇంకోటి
సో ఇదే మోడల్లో కెన్స్టార్ కంపెనీ. ఈ కంపెనీ వచ్చేసి కెన్స్టార్. ఇప్పుడు ఆ కెపాసిటీ తీసుకో ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్, ఇది ఫిఫ్టీ లీటర్స్. ఇది కూడా డెజర్ట్ cooler అంటారు. ఇది కూడా సేమ్ ఫీచర్స్ ఉంటుంది.
ఇది coverage by fourteen by fourteen రూమ్కి కవర్ చేస్తుంది ఇది టోటల్. ఇది సేమ్ వచ్చేసి దీంట్లో కూడా హనీ ప్యాడ్ వస్తుంది. దీంట్లో కూడా ఇది కూడా మీకు త్రీ టు ఫోర్ ఇయర్స్ దాకా వాడుకోవచ్చు మనం. మరి దీంతో దీని ప్రైసింగ్ కంపేర్ చేసిన ఇది actual fourteen thousand five ninety ten thousand five నైంటీకి ఆఫర్లో ఇస్తుంది ఇప్పుడు. దీంట్లో కూడా ఐస్ క్యూబ్స్ తీసుకోవచ్చు, ఫీచర్ వస్తుంది, ఐస్ క్యూబ్స్ నెంబర్ ఉంటుంది, పైన నుంచి చేసుకోవచ్చు. దీంట్లో కూడా ఫ్యాన్ త్రీ స్పీడ్స్ ఫ్యాన్ ఉంటుంది, ఆటో స్వింగ్ ఉంటుంది, మళ్ళీ పంప్ ఆన్ చేసుకో, కూలింగ్ విత్ స్వింగ్ ఉంటుంది, పంప్ ఆన్ చేసుకోవచ్చు మనం. వాటర్ ట్యాంకర్ ఇక్కడ చూపిస్తుంది, వాటర్ ఇక్కడ నుంచి వేసుకోవడానికి ఉంటుంది, వాటర్ ట్యాంక్ ఏమో కెపాసిటీ చూపిస్తుంది. పెద్ద హాల్కి ఇంకా యూజ్ చేసుకోవాలంటే twenty fifteen by fifteen twenty by twenty use చేసుకుంటే ఇది రిమోట్ మోడల్ వస్తుంది. దీని ఫీచర్స్ వచ్చేసేసి దీన్ని మా రిమోట్ తోటి ఆన్ చేసుకోవచ్చు, రిమోట్ తోటి ఆన్ చేసుకోవచ్చు, మాన్యువల్ కూడా చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి హై స్పీడ్ వచ్చేసి త్రీ స్పీడ్ వస్తుంది, హై, మీడియం, లో. మళ్ళీ టైమర్ కూడా ఉంటుంది. మనం one hour, two hours, four hours automatic off చేసుకోవాలంటే కూడా టైం ఆన్ చేసుకొని పెట్టుకుంటే ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది. ఆటో స్వింగ్ ఉంటుంది, పంప్ విత్ కూలింగ్, కూలింగ్ కూడా పంప్ కూడా ఆన్ ఇది ఉంటుంది. దీని capacity water capacity one nought five litres వస్తుంది. దీనిపైన కూడా వన్ నాట్ five ice chamber కూడా వేసుకోవచ్చు. ఇది ఫిఫ్టీన్ బై ఫిఫ్టీన్ రూమ్కి కవర్ అవుతుంది టోటల్. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి nineteen thousand four ninety, thirteen thousand four నైంటీకి offer ఇస్తున్నాం ఇప్పుడు.